కాబట్టి మనం తోమా గారు చేసిన సేవని గుర్తించాలి. ఆయన చేసింది మామూలు సేవ అయితే కాదు. ఆయన ఎముకల్లో నుండి, ఆయన ఉన్న మట్టిలో నుండి, ఆయన మాటలో నుండి అన్నిటిని శక్తి వచ్చిందంటే కేవలం అది దేవుడి ద్వారానే. They first నేను రానని చెప్పి అన్నాడు, కానీ దే ఇందాక మనం పాడాం కదా, ఆయన చేసేది మనకి ఇప్పుడు తెలీదు, కానీ ఈ రోజుకి మనం చెప్పుకుంటున్నామంటే కేవలం అది ఆయన కృప మాత్రమే. తోమా గారి జీవితంలో ఎన్నో ఎన్నో అనుభవించారు. ఎన్నో మన జీవితంలో కూడా మనం నేను అను ఎన్నో అనుభవించవచ్చు ఉండొచ్చు, ఎన్నైనా చేసి ఉండొచ్చు. కానీ దేవుడు చిత్తానికి మనం లోబడితే, మాట్లాడండి, దేవుడి చిత్తానికి మనం లోబడితే ఈ రోజు మనం తోమా గురించి ఎలా చెప్పుకుంటున్నామో ఏదో ఒక రోజు మన గురించి కూడా అలా చెప్పుకుంటారు. కాబట్టి మన జీవితాల్ని దేవుడికి అంకితం చేయాలి. అయ్యా నేను ఈ పని చేయను, నేను ఇది చేయలేను, నా వల్ల కాదు అని చెప్పి మన హృదయము లేకపోతే మన శరీరము మనల్ని ఫోర్స్ చేసిద్ది. అయ్యా నా ప నేను ఇది చేయలేను, ఇంత ఘనమైన సేవ నేను చేయలేను, లేకపోతే ఈ పరిచర్య నేను చేయలేను, లేకపోతే నీకు ఈ ఈ సిచ్యువేషన్లో నిల నిలబడలేను అయ్యా అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ దేవుడు లేదు, నువ్వు నిలబడతావు, నేను నిలబడగలవు, నేను నిన్ను కాపా నేను నిన్ను వెనకాల నుండి పుష్ చేస్తానని చెప్పి అన్నా కూడా కొన్నిసార్లు నిలబడు. కానీ దేవుడు అన్నప్పుడు మనం ఛాన్స్ ఇస్తే అక్కడ ఆ సిచ్యువేషన్లో నువ్వు నిలబడితే దేవుడు నిన్ను ఒక గొప్ప ఘనమైన పాత్రగా వాడుకుంటాడు.